ఎస్, చప్పట్లు కంటిన్యూస్గా మోగాల్సిందే, ఎందుకంటే మీరు షీల్డ్ తీసుకుంటున్నప్పుడు కూడా చప్పట్లు కావాలి కదా, అందుకని. ఎస్, రైటర్ రాజ్ సుహాస్ గారు కంగ్రాచులేషన్స్. అండ్ సురేష్ గారు, of course writer and co director Suresh Kothapalli గారు కంగ్రాట్స్ అండి. అండ్ అలాగే రాజ్ కుమార్ గారు, స్టంట్ కొరియోగ్రాఫర్ రాజ్ కుమార్ గారు, ఆర్ట్ డైరెక్టర్ జేకే మూర్తి గారు ప్లీజ్ welcome. And Shravan గారు, ఎడిటర్ శ్రవణ్ గారు, can we have you on stage? So కొంచెం ముందుగానే పేర్లు పిలుస్తున్నాను, దయచేసి ఏమనుకోకుండా ఇక్కడ వేదిక దగ్గర ఉండండి ప్లీజ్. ఎస్, అండ్ ఇప్పుడు ఆర్ట్ డైరెక్టర్ జేకే మూర్తి గారు మొమెంటో అందుకుంటారు. అండ్ ఎడిటర్ శ్రవణ్ గారు అండ్ డిఓపి ప్రవీణ్ బంగారి గారు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. డిఓపి ప్రవీణ్ కే బంగారి గారు ప్లీజ్. సినిమాని ఒక అద్భుతమైన విజువల్ ఎక్స్పీరియన్స్గా మలిచినటువంటి డిఓపి, కంగ్రాచులేషన్స్. అండ్ శ్రీచరణ్ పాకాల గారు, the music director, to please come forward. Yes, and మా లాజిస్టిక్స్ పార్ట్నర్ శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ పప్పాల గారు, logistics partner, to please join the stage. అలాగే ఆయేషా గారు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎస్, కాస్ట్యూమ్ డిజైనర్ ఆయేషా గారు ఇప్పుడు షీల్డ్ అందుకుంటారు. అండ్ నా శ్రావణ సంధ్య గారు, యాక్ట్రెస్ శ్రావణ సంధ్య గారు, please please welcome on to the stage. అలాగే రంగధామ్ గారు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీసా లక్ష్మణ్ గారు ప్లీజ్ welcome. ఈ సినిమాలోని ప్రతి రోల్ మనందరికీ గుర్తుండిపోయేలాగా ఉంటుంది అంటే డెఫినెట్లీ ఆశ్చర్యం లేదు. సో అటువంటి రోల్స్లో కనిపించిన యాక్టర్స్
తర్వాత పేర్లు మార్చుకోవచ్చు, ఇవ్వండి.
మీసా లక్ష్మణ్ గారు అండ్ అఫ్ కోర్స్ శివకార్తిక్ గారు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Shivakarthik గారు ప్లీజ్. అండ్ ఇంద్రనీల్ గారు, ఇంద్రనీల్ గారు ప్లీజ్ welcome. అసలు మనం ఎప్పుడు ఊహించని చూడనటువంటి విశ్వరూపాలని ఈ సినిమాలో చూపించారు యుగంధర్ ముని గారు. And Chaitra, Chaitra darling, please please welcome on to the stage. And Shailaja Priya గారు అండ్ పిఆర్ఓ సాయి సతీష్ గారు to please welcome. And Madhunandan గారు to please welcome on to the stage. ధనియేలే గారు ఇక్కడే ఉన్నట్లయితే వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ ప్లీజ్. అండ్ రామరాజు గారిని వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా ఇంపార్టెంట్ పవర్ఫుల్ స్వామీజీగా కనిపించినటువంటి రామరాజు గారు ప్లీజ్ welcome అండి. అండ్ రవివర్మ గారు అఫ్ కోర్స్ పిలుస్తున్నా, దిల్ రాజు గారి చేతుల మీదుగా షీల్డ్ అందుకోవడం వెయిట్ చేస్తూ ఉన్నారు ఆయన. And now producers, yes Rajasekhar గారికి అండ్ మహిధర్ రెడ్డి గారికి షీల్డ్స్ తీసుకురండి ప్లీజ్. I think Rajasekhar గారి షీల్డ్ ఆయన వాళ్ళ తండ్రి గారితో పాటు కలిసి అందుకోవాలని కోరుకుంటూ ఉన్నారు కాబట్టి వీరబ్రహ్మచారి గారు వేదిక పైకి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. This father and son emotion ఈ స్టేజ్ పైన చాలా బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఇప్పుడు మహిధర్ రెడ్డి గారు అందుకుంటారు. అండ్ now Yugandhar ముని గారు, డైరెక్టర్ గారు, హార్టీ కంగ్రాచులేషన్స్. అర్చన అయ్యర్ ఇప్పుడు yes to please come forward.
అండ్ ఎస్, ఇప్పుడు ఆది సాయి కుమార్ గారు అందుకుంటారు షీల్డ్. శంబాలాతో ఒక divine blockbuster, huge blockbuster ని అందుకున్న ఆది సాయి కుమార్ గారు, హార్టీ కంగ్రాచులేషన్స్ సార్. మీ షీల్డ్ మీరే తెచ్చుకెళ్తే బాగోదు సార్. నేను ఇక్కడ ఫాదర్ సాయి కుమార్ గారుగా కాదు, డైలాగ్ కింగ్ సాయి కుమార్ గారుగానే అందు- అందుకుంటున్నారు. ఎందుకంటే మనం సినిమా చూసిన వాళ్ళందరికీ తెలుసు ఆయన వాయిస్ ఓవర్ లో ఆయన మనకు చెప్పిన కథ ఎంత ఇంపాక్ట్ ని క్రియేట్ చేసింది అని చెప్పి. So thank you so much Sai Kumar గారు ఫర్ ఎవ్రీథింగ్.